అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలను ములక్కాడ అయితే వండానండి. చాలా టేస్ట్గా ఉంటుంది కదండి, మన ఆంధ్ర స్పెషల్ కదా ఈ రెసిపీ అయితేను. పచ్చి రొయ్యలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి. ఈ పచ్చి రొయ్యలతో ఏ కాంబినేషన్లో చేసినా కానీ చాలా బాగుంటుందండి. అది అందరికీ తెలిసిందే కదా. వంకాయలో వేసిన, దోసకాయలో కానీ, బెండకాయలో కానీ, ములక్కాడలో కానీ, ములక్కాడతో అయితే చాలా బాగుంటుంది కదండి. నేనైతే ములక్కాడతో అయితే ట్రై చేశానండి ఈరోజు. మా ఇంట్లో అయితే నేను ఇలాగే ప్రిపేర్ చేస్తానండి, చాలా సింపుల్గాను. పచ్చిరొయ్యలు వాసన రాకుండా, పచ్చిరొయ్యలు అన్నాయి ఒకలాంటి నీసు వాసన అన్నది వస్తుంది కదా, అలాంటి వాసన రాకుండా ఎలా చేయాలి ఇప్పుడైతే నేను చేసి చూపెడతానండి, చూసేయండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నానండి. పచ్చిరొయ్యలకి అడుగు వైపు అయితే సన్న దారంలాగా నల్ల నరం అన్నది ఉంటుందండి. ఆ నరాన్ని చిన్నగా తీసేయండి, వచ్చేసిద్ది. ఇప్పుడు తర్వాత ఒక నిమ్మకాయ అయితే సగం ముక్క అయితే పిండేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అన్నది వేసేసి ఓ పక్కన పెట్టేసేయండి. తర్వాత శుభ్రంగా కడుగుతా వేరే డేక్షాలోకి అయితే కొంచెం వెడల్పు డేక్షాలోకి తీసుకొని దాన్ని శుభ్రంగా కడుగుతూ ఉంటేనండి జిగటలాగా వచ్చిద్ది అనమాట. అదంతా పోయేంతవరకు కడగాలండి. ఒకటికి 4 సార్లు కడిగినా పర్లేదండి, ఎంత కడిగితే అంత వాసన, నీసు వాసన అన్నది లేకుండా ఉంటుంది అన్నమాట. ఈ రెసిపీ కోసం నేను కొద్దిగా అల్లం అను చిన్నులపాయ కొద్దిగా పేస్టును, పచ్చి కొబ్బరి పేస్ట్ అయితే తీసుకున్నానండి. ఎక్కువగా మసాలాలు ఏమి అవసరం లేదండి రెసిపీకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్లో చిన్న చెక్క ముక్కను 2 లవంగాలు అయితే వేసాను. స్మెల్ బాగుంటుంది కదా, నీసు వాసన రాకుండా ఉంటుందని. ఇప్పుడు పచ్చి రొయ్యలు కడిగినవి ఉన్నాయి కదండి, అవి అయితే వేసేసి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసి కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఉడికించుకుందామండి. పసుపు వేయటం వల్ల అండి నీసు వాసన అన్నది రాదండి. పచ్చిమిర్చి మంచి స్మెల్ అన్నది వస్తుంది కదండి. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. చూసారా, 5 నిమిషాలకి రొయ్యల్లో నుండి వాటర్ అన్నది ఎలా వచ్చిందో. కొద్దిగా కూడా వాటర్ లేకుండా వడగట్టినా కానీ వాటర్ చూడండి ఎంత వచ్చినాయో. ఇప్పుడు మూత పెట్టేసి ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేంతవరకు అయితే ఉంచేద్దామండి. ఇలాగ ఆయిల్లో వేసి వేయించడం వల్ల అండి రొయ్యలు కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయండి. రొయ్యలు ఒకసారి మెత్తగా అయిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చాను, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయ తరుగు, అల్లమును మనం పేస్ట్ పట్టాం కదండి, చిన్నుల్లిపాయ పేస్టు, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసేసి వేయించుకుందామండి. ఇలా ముందుగా వేస్తేనండి అది అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఉడికిద్ది కానీ ఆగదు కదా. ఇలా ఆయిల్లో వేస్తే చక్కగా వేగిద్ది అనమాట, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. పచ్చిమిరపకాయ నేను ఇందులో టమాటాలు అయితే వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. టమాటాలు మగ్గిపోయినాయి కదా, వాటిని చిదిమేసుకోవాలండి, మెత్తగా అయిపోతాయి కదా, గ్రేవీ అన్నది బాగా వచ్చింది అనమాట. ఇప్పుడు ములక్కాళ్ళు కట్ చేసి మీడియం సైజులో కట్ చేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు వేసి కలియబెట్టేసి మూత పెట్టేసేయండి. కొద్దిగా ఉప్పు చూసుకొని వేయండి, సాల్ట్ కనుక సరిపోతే కొద్దిగా వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. ములక్కాడ అయితే చక్కగా ఉడికిపోయింది కదా, చూసారు కదా, చక్కగా మసాలా అంతా వేగిపోయి ఆయిల్ అన్నది పైకి తేలిపోతుంది. ఈ టైంలో కొద్దిగా కారం అయితే వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటామండి, అందుకని కొద్దిగా ఎక్కువ వేసాను, ఒక 2 స్పూన్లు కారం అను ఉప్పు మీకు ఎంత అయితే సరిపోతుందో అంత అయితే వేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు అయితే అలా మగ్గబెట్టేసుకుందామండి. దీన్ని మగ్గబెట్టేసి కారం పచ్చివాసన పోయి ఈ కారం అంతా ముక్కలకి పట్టిద్ది కదండి. ఈ టైంలో కొద్దిగా వాటర్ అన్నది వేసుకుందామండి. ఇలాగా తినేస్తే తినేసేయచ్చండి. ఇగురుగా కావాలనుకుంటేను, కొద్దిగా పులుసుగా కావాలంటేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మేము పులుసుగా పెట్టాను కాబట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి. ఇలాగైతే ప్రిపేర్ చేయండి, నీసు వాసన అన్నది ఎక్కడా రాదు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ములక్కాడను పచ్చిరొయ్యలు అన్నది ఇది ట్రై చేసే ఉంటారు కదా, అందరికీ తెలుసు. నేనైతే మా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి, మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఇప్పుడు వాటర్ అంతా తగ్గిపోయింది కదండి. ఇందులో గరం మసాలాను కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం అండి. గరం మసాలా వేసి స్టవ్ మీద ఉంచితే చేదు వచ్చిద్దండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.